హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు పరిశోధించబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Alphabet Inc ticker G O O G. ఈ సమీక్ష జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Alphabet Inc ఉపవర్గానికి చెందినది. The internet అరవై మూడు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం పది పాయింట్లలో ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ యొక్క ఐదు మైనస్ పాయింటర్ రేటింగ్కు వ్యతిరేకంగా Alphabet Inc కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Alphabet Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Alphabet Inc మైనస్ సున్నా పాయింట్ ఒకటి శాతం మార్పును చూపించింది. ఇరవై ఒక్క పాయింట్ నాలుగు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Alphabet Inc మొత్తం రెండు వేల నూట పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు బిలియన్ డాలర్లు. పదివేల నూట అరవై డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి వెయ్యి పదహారు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ నూట యాభై ఐదు డాలర్ల నలభై ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఒకటి వెయ్యి ఇరవై మూడు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి వెయ్యి ఇరవై మూడు డాలర్లు బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Alphabet Inc stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఇరవై పాయింట్ ఎనిమిది ఒకటి నాలుగు శాతం. పుస్తకం విలువ పదిహేను పాయింట్ ఒకటి తొమ్మిది మూడు శాతం.
ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ అప్పులు పన్నెండు డాలర్ల నలభై నాలుగు సెంట్లు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో ఎనిమిది శాతంగా ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువను దాని లాభంలో బ్యాలెన్స్ పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఒకటి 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 కొమ్మా సున్నా ఒకటి సున్నా మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా లాభం ప్రాథమిక ఒకటి రెండు రెండు కొమ్మా ఎనిమిది ఐదు ఏడు మిలియన్. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఐదు పాయింట్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు ఐదు తొమ్మిది కొమ్మా మూడు అరవై మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం మూడు వందల తొంభై నాలుగు డాలర్ల ఒకటి సెంట్ బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ముప్పై పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గంలో సగటు ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట యాభై ఎనిమిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పదకొండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ఆరు వందల ఐదు పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో ఒకటి ఐదు నాలుగు ఏడు వేలు.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా పంతొమ్మిది వందల అరవై వేల డాలర్లు. ఉపవర్గం ఆరు వందల తొంభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు సున్నా పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ రెండు శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. Alphabet Inc. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు అరవై తొమ్మిది శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు నూట డెబ్బై ఐదు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు రెండు వందల డాలర్లు. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Alphabet Inc. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.